Welcome to Mega9 Boxoffice. Akkineni Naga Chaitanya career start చేసి చాన్నాళ్లయింది. హీరోగా మెప్పించాడు. పాత్రకు తగ్గట్టుగా నటించే గుడ్ పర్ఫార్మర్ అనిపించుకున్నాడు. ఇప్పుడు తండేలంటూ కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించాడు. అయితే తన కెరీర్ విషయంలో ఇప్పుడు రూట్ మార్చాడనే టాక్ వినిపిస్తుంది. ఇంతకీ చైతు ప్లాన్ ఏంటి? రూట్ మార్చి ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్ గా చూడాల్సిందే. జోష్ మూవీతో కెరీర్ స్టార్ట్ చేసిన Naga Chaitanya తొలి సినిమాతోనే నటుడిగా మెప్పించాడు. కానీ సక్సెస్ సాధించడం కోసం రెండో సినిమా వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఏం మాయ చేసావే సినిమాతో Naga Chaitanya సక్సెస్ సాధించి యూత్ కి దగ్గరయ్యాడు. లవ్ స్టోరీస్ చేయడానికి చైతన్య పర్ఫెక్ట్ చాయిస్ అనిపించాడు. 100% లవ్, తడాకా, మనం, ఒక లైలా కోసం ఇలా లవ్ స్టోరీస్, ఫ్యామిలీ స్టోరీస్ తో మెప్పించాడు. అయితే మాస్ ని మెప్పించాలని చేసిన దడ, బెజవాడ, ఆటోనగర్ సూర్య తదితర చిత్రాలు ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయాయి. దీంతో తనకు కలిసొచ్చిన లవ్ స్టోరీస్, ఫ్యామిలీ మూవీస్ చేస్తూ కెరీర్ లో ముందుకెళ్తున్నాడు చైతు. ప్రేమం, రారండోయ్ వేడుక చూద్దాం, శైలజారెడ్డి అల్లుడు, వెంకీ మామ, మజ్లీ, లవ్ స్టోరీ, బంగారాజు చిత్రాలతో మెప్పించాడు. అయితే thank you, custody చిత్రాలతో నిరాశపరిచిన చైతన్య ఇప్పుడు తండేల్ మూవీతో 100 కోట్ల క్లబ్ లో చేరిపోయాడు. కెరీర్ లో రైట్ టైమ్ లో రైట్ మూవీ పడింది. అయితే ఇప్పటి వరకు తెలుగులోని సినిమాలు చేసిన చైతు తండేల్ మూవీ నుంచి పాన్ ఇండియా సినిమాలపై దృష్టి పెట్టాడు. రూట్ మార్చి ఇక నుంచి different stories, pan India movies చేయాలని ఫిక్స్ అయ్యాడట. నెక్స్ట్ కార్తిక్ దండుతో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఏకంగా 110 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించనున్నారని సమాచారం. డిఫరెంట్ థ్రిల్లర్ మూవీగా రూపొందే ఈ సినిమాని సీనియర్ ప్రొడ్యూసర్ భోగవల్లి ప్రసాద్ నిర్మిస్తున్నారు. ఇందులో చైతుకి జంటగా మీనాక్షి చౌదరి నటించనుందని తెలిసింది. మార్చ్ లో ఈ మూవీని సెట్స్ పైకి తీసుకురానున్నారు. మొత్తానికి రూట్ మార్చి Chaitu different pan India movies పై ఫోకస్ పెట్టాడు. మరి ఇక నుంచి వరుసగా సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.